ఇలాంటి వాళ్ళు 8-9 మంది ఇతర దేశాలలో తలదాచుకుంటున్నారు బ్యాంకుల నుంచి డబ్బులకు. మనం ఎవరైనా ఒక రైతు, ఒక పేదవాడు ఒక 5,000 10,000 బ్యాంక్ అప్పు ఉంటే వాడి ఇంటికి ఎప్పుడు వస్తున్నా అని మనం భయపడతాం. లేదు వాడి మన ఇంటికి వచ్చి డబ్బులు కడతావా, లేకపోతే నీ ఇంటి ముందున్న ఆవుని గుందాలా, లేదు ఇంటి తలుపు పీకాలా అని అంటాడు. కానీ వేల కోట్ల రూపాయలు, 38 లక్షల కోట్ల రూపాయలు ఏదైతే డబ్బులు వాళ్ళు తీసుకుపోయినా ఎవరు ఏం మాట్లాడరు. ఎవరు ఈ డబ్బులని? మన ప్రజల డబ్బులే. కానీ ఆ డబ్బులు అదే కాదు, ఇవాళ మీ అకౌంట్లలో మొత్తం కూడా నగదు బదిలీ చేస్తానన్నాడు. మీరు గ్యాస్ ఇవాళ 400 రూపాయలు గ్యాస్ సిలిండర్ కొంటున్నారు. ఇప్పుడు సబ్సిడీ ఏదైతే ఉందో 90-100 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు కదా, ఈ సబ్సిడీ అంతా పక్కదారి పడుతుంది. కాబట్టి ఇట్లా సబ్సిడీ కాకుండా మీరు మొత్తం పెట్టి కొనుక్కోండి, మొత్తం డబ్బులు కట్టండి, మీ పేరు మీద బ్యాంకులో సబ్సిడీ నగదు బదిలీ చేస్తానన్నాడు. మనం కూడా ఏమో మరి నగదు బదిలీ చేస్తాడని చెప్పి మొదలు 455, 550 అయింది, 555 ఇవాళ వచ్చేసరికి 1100 గ్యాస్ అయింది. సబ్సిడీ వేస్తాడంటే మొదటి 1 సంవత్సరం 2 సంవత్సరాలు వేసింది. ఇవాళ సబ్సిడీ ఎవడికి కూడా బ్యాంకు నుంచి సబ్సిడీ రూపాయి కూడా రావట్లేదు. మొన్న కల్లూరు క్లాసులో చెప్తే 20 రూపాయలు సబ్సిడీ వచ్చిందండి మాకు అని చెప్తున్నారు. అంటే 1100 రూపాయలు సిలిండర్ మనం 1100 పెట్టుకుంటే 20 రూపాయలు సబ్సిడీ వస్తే ఈ డబ్బులు ఎవరికి పోతున్నాయి? కార్పొరేట్ సంస్థలకు పోతున్నాయి. ఏదైతే ఆయిల్ కంపెనీలు మొత్తం కూడా ప్రైవేటీకరణ చేశాడు. ఆయిల్ వాస్తవంగా ఈ గ్యాస్ ఆయిల్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో దీనికి ఒక సంస్థను పెట్టి దీన్ని ప్రైవేటీకరించిన తర్వాత ఈ కంపెనీ వాళ్ళు ఇష్టారాజ్యంగా ఆయిల్ వాటి మీద ధరల నియంత్రణ ఎత్తివేసిన తర్వాత వాటిని ఇష్టారాజ్యంగా అమ్ముకునే దానికోసం హక్కు కల్పించాడు. కేంద్ర మంత్రిగా పనిచేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 450 రూపాయలు 30 రూపాయలు గ్యాస్ కి పెంచితే ఆ గ్యాస్ సిలిండర్ నెత్తిన పెట్టుకొని బజార్లో రోడ్డు మీద పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా గ్యాస్ రేట్లు పెంచింది, ఆ 30 రూపాయలు తగ్గించిన దాకా మేము గ్యాస్ రేటు పెంచినా కానీ మాట్లాడే పరిస్థితులలో ఈ ప్రభుత్వం లేదు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, ఇవాళ నరేంద్ర మోడీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు మన పిల్లలకి. చదువుకున్న పిల్లలు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే 2 కోట్లు కాదు, ఉన్న ఉద్యోగాలు మొత్తం పీకేసిన పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటి అని అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఇవాళ మన రైల్వేలు కానివ్వండి, బొగ్గు కానివ్వండి, లేకపోతే రవాణా సౌకర్యాలు కానివ్వండి, రోడ్లు మనం తిరిగే రోడ్లు కానివ్వండి, ఇవాళ మొత్తం కూడా ప్రైవేట్ చేశాడు.
ఎల్ఐసి కూడా, ఎల్ఐసి కానివ్వండి, ఇవన్నీ ఇక ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఈ విమానయానం ఇవన్నీ కూడా ప్రైవేట్ చేసి, ప్రైవేట్ చేసినాక వాస్తవంగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు కనుక ఆ సంస్థలో ఉంటే మన వాళ్ళకి రిజర్వేషన్లలో కొన్ని ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఇవాళ మనకు గవర్నమెంట్ రాజ్యాంగం కల్పించిన హక్కు ఉంది కదా రిజర్వేషన్లు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఓబీసీలు వీళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలో ఉంటే రిజర్వేషన్లు వస్తాయి. మరి ప్రైవేట్కి పోయినాక వాడెందుకు రిజర్వేషన్లు ఇస్తాడు? వాడేమంటాడు, నాకు మెరిట్ ఆధారంగా కావాలంటాడు. మరి మెరిట్ ఆధారం అని అంటే ఇవాళ మన పిల్లలు, పేదవాళ్ళ పిల్లలేమో ఇక్కడ ప్రైవేటు ప్రభుత్వ స్కూల్లో చదువుతారు. ఆ డబ్బులున్న పిల్లగాళ్ళు ఏం చేస్తారు, కాన్వెంట్ బడిలో చదువుతారు. మరి వాళ్ళకి వీళ్ళకి పోటీ పెట్టిన తర్వాత నువ్వు రిజర్వేషన్ ఎత్తేసిన తర్వాత ఎవరైతే మెరిట్లో తెలివి కల్లోడు ఎవడైతే ఉంటాడో వాడికే అన్నాక ఉద్యోగాలు మనకు వస్తాయా? ఉద్యోగాలు రావు. పోటీ పడలేము మనం, దాంతో ఉద్యోగాలు రావు. ఇవాళ నిరుద్యోగ సమస్య అనేది 27% పెరిగింది. మొదట్లో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినాడు 14% ఉంటేనే 14% ఉంది, దీన్ని నేను తగ్గిస్తానన్నాడు. ఇవాళ 27%కి నిరుద్యోగం పెరిగిపోయిన పరిస్థితి.